బాబుగారు, ఎం చటక్.
అదే నోయ్ చూస్తున్నాను.
మీరు చూసేదేమిటి? మీ చూపులే వాసన పట్టేస్తే అల్సేషన్ కుక్కలే.
ఇంతకు ఎవరో
వానరు ఎవరో లేరు. రేపు ట్రైల్ ఏర్పాటు చేస్తాగా.
ఏమిటిది? వేపకాయ సూపా?
కోడి సూపండి.
చిచి, చారుబోయ్.
ఏమిటి ఎలా ఉంది?
నీ మోహంలా ఉంది.
అవునులేండి, కొత్త మొహాన్ని చూసుంటారు, అందుకనే నా మొహం మీద ఉమ్మే అనిపిస్తుంది మీకు.
ఉమ్మేక ముద్దు పెట్టుకోవాలా?
ముద్దు పెట్టుకున్నప్పుడు
నోర్మై, కనీసం వంటకన్నా పనికొస్తావనుకున్నాను, దానికే పనికిరామని తెలిసిపోయింది. వెళ్ళి మామూలు పని చూసుకో.
వెయ్యి ఏడు వందల యాభై రూపాయలండి. ఇరవై వేల కొబ్బరికాయలు పదిహేను వేలు పుచ్చుకోండి.
నాలాంటి నిజాయితీపరుణ్ణి మోసం చేసేది ఎవరయ్యా?
వస్తానండి.
వెళ్ళు.
మేనేజర్ గారు, పెద్దయ్య గారు వచ్చారు.
నమస్కారం అయ్య గారు. నమస్కారం.
రావా హరి, రా.
అదేంటి అయ్యగారు రాక రాక వచ్చారు? ముందుగా ఒక్క మాట తెలుసుంటే మీ ఉప్పు తినే ఈ హరి మీకెంతో ఘనంగా స్వాగతం చెప్పేవాడుగా.
అదేమిటో హరి, నా ఎస్టేట్ లో నాకు స్వాగతమా?
ఏదో మీ ఉప్పు తింటున్నందుకు
సరే, ముందు ఇక్కడికి నేను రావాలని అనుకోలేదు. ఆ పక్క రామాపురంలో నా ప్రియమిత్రుడు షష్టిపూర్తుత్సవం రాక తప్పదన్నాడు. సరే, ఎలాగూ దగ్గరలోకి వస్తున్నాం కదా అని చూసిపోదామని వచ్చాను.
చెప్తాను. అయ్యగారు, ఇప్పుడే కొబ్బరికాయలు అమ్మాను, ఐదు వేల రూపాయలు వచ్చింది. ఇదిగోండి.
పోయిన నెల మూడు వేలేగా, ఈ నెల ఐదు వేలు. Very good.
ఇంకా ఎక్కువే వస్తుంది, బాగా ఎరువులు మంచినీటి వసతులు ఏర్పాటు చేస్తే.
చెయ్యవయ్యా, బాగా అభివృద్ధి చెయ్యి. ఎవరొద్దన్నారు?
దేనికైనా మీ అనుమతి కావాలిగా, లేకుంటే నలుగురు నాలుగు రకాలుగా మీతో చెప్పచ్చు.
హరి, ఒక్క మాట, నేను ఒకసారి ఒక మనిషిని నమ్మిన తర్వాత ఆ దేవుడు చెప్పినా నా నిర్ణయాన్ని నేను మార్చుకోను. ఈ డబ్బు నీ దగ్గరే ఉంచు, నీ ఇష్టం వచ్చినట్టే ఖర్చు పెట్టు.
చాలా సంతోషం. మీలాంటి యజమానుల దగ్గర సేవ చేయటం నా అదృష్టం. అబ్బాయి గారు అమ్మాయి గారు కులాసా అండి?
అంతా కులాసాగానే ఉన్నారు. పరీక్షలు కాగానే ఇంటికి వచ్చేస్తారు. ఆ హరి, మరి నేను వెళ్ళొస్తాను.
పెద్దయ్య గారు, ఒక చిన్న మనవి.
ఏమిటది?
ఈసారి వచ్చే ముందు ఈ సేవకుడు కబురు చేస్తే తగు జాగ్రత్తలతో సిద్ధంగా ఉంటాను.
<laughs> తప్పకుండా, అలాగే.
దేవుణ్ణే నమ్ముకుంటే జయం జయం, ఎప్పటికీ లేదు నాకు భయం భయం, లాభం. రాము, రాము, మనం కొట్టిన చేపను ఆ కుక్క కొట్టేసిందిరా, పట్టుకో. రాము, ఇలా రా. రాము, నిన్ను అనవసరంగా కష్టపెట్టాను రా ఆ ఎదవ చేప కోసం. అది కూడా ఒకందుకు మంచిదేలే. నీ తడాకా ఈ ఊర్లో కుక్కలకు కూడా తెలియాల్సిందేగా. రాము, ఇంకెప్పుడు ఇలా చేయను, ఏమీ అనుకోకు. చూడు, ఆ రాముడికి ఒకటే బాణం, ఈ పున్నమ్మకి నువ్వే ప్రాణం. రారా దా. హత్తేరి, ఏంటట దెయ్యాన్ని చూసినట్టు చూస్తున్నావు?
దెయ్యాన్ని చూసినట్టు కాదు, దేవతను చూసినట్టు చూస్తున్నా.
ఇట్ట ఐకారాలు పోతే దేవతే దెయ్యం అవుతుంది. ఎవరు నువ్వు?
ఏయ్ జామ్ చటక్, ఇటు పద్నాలుగు అటు పన్నెండు కిలోమీటర్లు ఏటపాలెం ఎస్టేట్ లో ఎవరు నువ్వు అని నన్ను అడిగిన వారు ఇంతవరకు లేరు. అయినా నువ్వు అడిగావు కాబట్టి చెబుతున్నాను, హరిబాబు గారి పేరు విన్నావా?
హరిబాబా ఎవడాడు?
ఆ ఈ ఎస్టేట్ మేనేజరు, వాడికి మేనేజరు నేను, గిరిబాబు.
అంబలి తాగేవాడికి మీసాలేగ పెట్టేవాడివా? రారాము.
జామ్ చటక్, ఏమిటా తొందర? నువ్వు ఎస్టేట్కే కొత్త లేకున్నావు. అసలు ఏ ఊరు, ఏమిటి కదా?
నాకంటూ ఏ ఊరు లేదు, నా వాళ్ళంటూ ఎవరూ లేరు. ఇట్టా వచ్చానేదైనా పని చూసుకుందామని.
పనా నీకా? నిమిషాల మీద ఇప్పించేస్తాను, వస్తావా? అరే ఏమిటి అలా ఆలోచిస్తున్నావు? మా ఎస్టేట్లో ఎంతమంది ఆడవాళ్ళు పనిచేయడం లేదు, నీకేం భయం లేదు, అన్నీ చూసుకోవడానికి నేనున్నానుగా. ఏమిటి ఇంకా ఆలోచిస్తున్నావు?
ఏం లేదు.
మరి ఇంకే వచ్చేసే.
అట్టాగే రారాము.
చేప గాలానికి చిక్కాలంటే ఎరవేయాలి. మరో రెండు వందల జీతం పెంచేసి.
చేప సంగతి సరేనయ్యా, మరి పట్టేవాడి సంగతి?
ఏం కావాలో అడగవయ్యా.
ఇల్లు కట్టుకుంటానని ఏడాదిగా అడుగుతున్నాను కదా.
అంతే కదా, ఇటుకలు ఏర్పాటు చేసుకో.
ఖాయమేనా?
ఖాయం. మరి ఆ సంగతి?
గజ్జెలు కట్టుకు వాళ్తుంది. ఈ రోజు పున్నమి, పున్నమ్మ మీ బంగ్లాలో ఉంటుంది.
పున్నమ్మ చాలా మంచి పేరు.
మీకెందుకు, మీరు రౌండ్ వేసుకు రెడీగా ఉండండి, అంతా రెడీ అవుతుంది.
ఓకే,
ఉండండి. పున్నమ్మ, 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 పున్నమ్మ,
అయ్యా,
చెప్పేది విను పున్నమ్మ. ఎక్కడో మేడలో ఉండవలసిన గులాబీ పువ్వు
తోటలోనే పుడుతుంది, తోటలోనే పెరుగుతుంది.
ఏది ఈ ఎండలో మాడి వాడి.
మరీ నీడెక్కువైతే ఎదగదయ్యా.
ఏమైనా నువ్వు ఇక్కడ ఉండదలసిందాను కాదు.
మరెక్కడుండాలో
చెబుతాను, వెళతావా?
చెప్పు.
మా మేనేజర్ గారు లేరు, ఆ బంగ్లా, ఆ బంగ్లాలో ఉంటే మహారాణిలా ఉంటావు.
అసలు ఏమిటి నీ ఉద్దేశం? నేను ఇక్కడికి వచ్చింది పని చేయడానికేగా?
అక్కడ కూడా పనే కదా. ఆ అయ్యగారికి పలహారం, భోజనం, స్నానం, పానం అవి చూడొచ్చు, కావలసిన డబ్బు రాబట్టుకోవచ్చు, పొట్ట నిండా తినొచ్చు. నా బోటి వాడికి కావలసినప్పుడు ఇంత పారేయచ్చు,
అంతేనా?
అంతే. అయ్యో, నా మీద నమ్మకుంటే వెళ్ళి చూడు. నీకు నచ్చితే చెయ్యి, నచ్చకపోతే వచ్చు.
చా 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 దీంట్లో ఏముంది నమ్మకానికి? అట్టగే పోదాం. అయ్యయ్యే, ఎప్పుడు వస్తారో తెలీదు, ఎప్పుడు భోంచేస్తారో తెలీదు. ఇట్టా ఉంటే నేనెప్పుడు ఇంటికి వెళ్ళాలి? చచా.
పొన్ని డార్లింగ్ పొన్ని,
నా పేరు పున్నమ్మ.
ఇది ముద్దు పేరు.
హత్తేరి, అప్పుడే అంత ముద్దొచ్చేసిందా?
ఇప్పుడే ఉంది, ముందు ముందు ఇంకా ఎంత ముద్దొస్తావో, ఎంత ముద్దు చేస్తానో
హత్తేరి, ఎట్టా?
చెప్తాగా.
అమ్మో,
ఉన్నమ్మా, ఈ చీరలు ఈ నగలు అన్నీ నీకే. ఇవన్నీ నువ్వు కట్టుకొని పెట్టుకోవాలి. ఆ, కాదు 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 కాదు, నేనే ఈ చీర నీకు కట్టి సింగారిస్తాను. ఓకే?
ఇదా ఈ బంగ్లాలో కథ? ఇందుకేనా జీతం పెంచడం, వంటకి రమ్మండం, ముద్దుతో పిలవడం? రేయ్, ఎవరనుకున్నావు? పుట్టేలు పున్నమ్మంటే పులి, బెబ్బులి. జాగ్రత్త.
ఏ, ఇలాంటి పులులన్నీ మన దగ్గర పిల్లులైపోయాయి. మన చేతుల్లో పడి నలిగినోళ్లే గాని మన మీద చేయి చేసుకున్న వాళ్ళెవరూ లేరు. చూస్తావా నా తడాకా? ఎక్కడ వదులుతాను?
రాము, రాము, వీడు అంతు తేల్చేసాయి. కొట్టా కొట్ట కొట్టా కొట్ట కొట్టా, వదలద్దు. రాము, వీడంతు తేల్చేసాయి.
పురమా పురమా,
రాము ఆగు.
రామును బయట పంపించేసి.
రాముని పంపిస్తే గిరిగాడు రోజు పిల్లల్ని పంపిస్తున్నాడే.
లేదు, ఇంకెప్పుడు పంపొద్దని చెబుతాను.
అదంతా చెబితే లాభం లేదు, కాగితం మీద రాసివ్వు.
రాసేవారా? వీల్లేదు.
రాము,
రాసిస్తాను రాసిస్తాను పురమా, రాసిస్తాను.
అలారా దారికి. కాగితం తీసుకో. ఆ రాయ్. పొట్టేలు పున్నమ్మకి మేనేజర్ హరిబాబు క్షమాపణలు చెప్పుకుని రాసిచ్చే పత్రం. ఇన్నాళ్ళు నేను ఎందరో ఆడపిల్లల్ని ఇంటికి పిలిపించి అన్యాయం చేశాను.
పున్నమ్మ,
రాయ్, పున్నమ్మని కూడా అలాగే చెరచాలనుకున్నాను. ఇంకెప్పుడు ఇలాంటి బుద్ధి తక్కువ పనులు చెయ్యను. భగవంతుడి మీద ప్రమాణం చేస్తున్నాను. ఇది నేను స్వయంగా నా చేతులతో రాసిన పత్రం. సంతకం పెట్టు. పెట్టు.
నీ రాతంతా ఈ రాతలో ఉంది. మాట తప్పావో ఈ చీటీ కాస్త పెద్దయ్య గారి చేతుల్లోకి పోతుంది. జాగ్రత్త.
వద్దు పున్నమ్మ, అంత పని చేయకు. నా బ్రతుకు నాశనం చేయొద్దు. కల్లో కూడా ఇలాంటి పని ఇక తలపెట్టను. ఆ ఉత్తరం ఇచ్చేసి ఎంత డబ్బైనా సరే నీకు ఇస్తాను.
నీ డబ్బు ఎవడికి కావాలి?
నువ్వేం చేయమన్నా చేస్తాను. దయచేసి ఆ ఉత్తరం నాకు ఇచ్చేసి.
ఇస్తాను. నువ్వు మంచివాడివయ్యావనే నమ్మకం ఏర్పడ్డాక తప్పక ఇస్తాను.
అలాగే పున్నమ్మ, నువ్వు రోజూ పనిలోకి వస్తూ ఉండు. నేను ఎలా ప్రవర్తిస్తానో చూస్తూ ఉండు. నమ్మకం ఏర్పడిన తర్వాతే నాకు ఆ ఉత్తరం ఇచ్చేసి.
మాటంటే మాటే. రా రాము, రా.
గిరి, ఆ ఉత్తరం దాని చేతిలో ఉన్నంత వరకు మన ఆటలు సాగవు.
అన్ని గుర్రాలు ఒకటేలే అనుకుంటే ఎలా? కొన్నిటి దగ్గరికి స్లోగా పోవాలి.
నిజమే, కాస్త స్పీడ్ అయింది.
అబ్బా, ఏ పొట్టేలు కొట్టుడు బాగా స్పీడ్ అయిందా?
గిరి, ఆ పొట్టేల్లోనే ఉందిరా ఆ పున్నమ్మ పొగరంతా. ముందు దాన్ని బుక్క పెట్టాలి.
Jam setup.
నీ మొహం అదో కుమ్ముగుమ్మిందంటే నువ్వు జామ్ చటాక్.
నేనేమైనా హరిబాబు అనుకుంటున్నారా? గిరిబాబుని. మన పేరు చెప్తే సింహాలే పరుగు. ఆ పొట్టేల సంగతి నేను చూసుకుంటాను.
దాని సంగతి కదా, ఆ ఉత్తరం సంగతి. అది నా ప్రాణాలు తోడేస్తోంది.
మీకెందుకు జామ్ సెటప్. చూడమ్మా, అడుగో నీ హీరో ఎంత దర్జాగా ఉన్నాడో. నువ్వు హీరోయిన్ అయిపోవాలి, మెల్లగా వెళ్ళాలి, వారచూపు విసరాలి. దాంతో వాడు జిల్లైపోతాడు. అప్పుడు నువ్వు అలా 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 తీసుకుపోవాలి.